రమ్య రాధాకృష్ణ ఫ్లాష్ న్యూస్ ముంబైలో పలుచోట్ల బాంబులు పీలి ఎన్నో బిల్డింగ్లు కూలిపోయాయి ఇది ప్రజల్లో పెద్ద ఎత్తున ఆందోళన కలిగించింది ఈ సంఘటనల గురించి మాట్లాడేందుకు మన స్టూడియోకి మహారాష్ట్ర హోం మినిస్టర్ మహాదేవ్ విచ్చేశారు వెల్కమ్ సార్ ఆయనతో పాటుగా ముంబై మహానగర యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ చీఫ్ మిలింద్ బ్రేకర్ కూడా ఫర్ సార్ మిలిన్ సర్ ఉగ్రవాదాన్ని అణచివేసే అధికారిగా మీరేం చెప్పదలుచుకున్నారు మీ అందరికీ తెలుసు. లయన్స్ సెలబ్రేషన్ గ్రూప్ చీఫ్ దురానిని మేము అరెస్ట్ చేశామని. సుప్రీం కోర్టులో అతను చేసిన నేరాలు రుజువై అతనికి మరణ దండన విధించారు. కా మేబీ ఇమోచనా కి ముఝే మౌత్ కి సజా దేనే సే లయన్స్ సెలబ్రేషన్ కే లడాయ్ ఖతమ్ హో ముంబైలో తీవ్రవాదులు పేల్చి జన జీవనాన్ని అల్లకల్లో చేశారు ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాను ఈ పరిస్థితుల్లో ప్రజల్ని ధైర్యంగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను ఉగ్రవాద నెట్టి పరిస్థితుల్లోనూ మా సర్కారు ఉక్కుపాదంతో అణిచేస్తుంది నేను తలుచుకుంటే నేను ఇప్పుడే లేపేయగలను బ్లాస్ట్ వెనుక నీ వాళ్ళు ఎవరెవరున్నారో అందరినీ కనిపెట్టి ఒకేసారి లేపేస్తాను షాపింగ్ లో మాత్రమే కాదు ఇంకో రెండు చోట్ల బాంబులు పేలాయి మేము ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు మాల్ లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ బాంబ్లాస్ట్ వల్ల తుక్కుతుక్కైంది అందువల్ల ప్రస్తుతానికి ఇది తీవ్రవాదుల చర్యని అని మాత్రమే చెప్పగలం దీని వెనక ఏ సంస్థ ఉందో దాని ఉద్దేశం ఏంటో దర్యాప్తు చేస్తున్నాం సహాయక చర్యలు జరుగుతున్నాయి ఎక్స్క్యూజ్ మీ అర్జునే కదా ఎస్ కాలేజ్ ఎంఎస్సి సాఫ్ట్వేర్ మీరు మాయారా గుండె కాయ ఓ మాయ ఉబ్బాయ కమ్ గమ్స్ చెప్తారు ఏది పండు హే నువ్వు అంతా ఇలా మారిపోయో ఏ గుమ్మడికాయల ఉన్నా నువ్వు మారినట్టు నేను మారలేనా అవునవును సరే కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ముంబై నేను ఒక ఇంటర్వ్యూ కోసం ముంబై వెళ్తున్నాను అది సరే జనా నన్ను కరెక్ట్గా కన్బెట్టావు

కొన్ని సెమిస్టర్ లో నాకు అటెండెన్స్ సరిపోలేదని మా ఇంటికి మెయిల్ పంపిస్తానని ఆ హెచ్ఓడి చెప్తున్నాడు రా ఆ మెయిల్ మటుకు మా ఇంటికి వెళ్ళిందో నేను చేస్తాను ఎలాగోలా నీ బిల్ కేజ్ బ్రెయిన్ యూజ్ చేసి ఆ మెయిల్ డిలీట్ చేసారా ప్లీజ్ కాలేజ్ సిస్టమ్ ని హ్యాక్ చేసి ఇరుక్కున్నానంటే టీసీ ఇచ్చేస్తారు నువ్వు వెళ్ళి ఆ ప్యూని చేసుకో అర్జున్ నువ్వు తప్ప కాలేజ్ లో పని చేయలేరు రా యు ద బ్రైటెస్ట్ బాయ్ యు నో

ఎలా ఉండేవాళ్ళం కదా కాలేజ్ తలుచుకుంటారు చాలా నవ్వు వస్తుంది వాట్ ఎట్ టైమ్ బోర్డింగ్ అనౌన్స్ చేశారు కమ్ లెట్స్ గో నీ సీట్ నెంబర్ ఎంత అవును నీ టాలెంట్ కి నువ్వు ఆస్ట్రేలియాలోనో అమెరికాలోనో సెటిల్ అయి ఉంటావు అనుకున్నా ఇలా లోకల్ తిరుగుతున్నావేంటి ఫారెనా ఛాన్స్ లేదు నాకు ఈ ఊరు వదిలే ఐడియానే లేదు మరి ముంబై ఇంటర్వ్యూ అది కూడా సాఫ్ట్వేర్ కంపెనీయే వాళ్ళే నన్ను అప్రోచయారు నేను స్ట్రిక్ట్ గా చెప్పేశాను హైదరాబాద్ నుంచి మాత్రమే పని చేస్తానని ఆ కండిషన్ కొప్పుకున్నాకే నేను ఇంటర్వ్యూకి బయలుదేరాను అవును హైదరాబాద్లో అంతగా ఏమంటారా దే దే దీనికి ఆ అమ్మాయి కానీ అందరి నా కళేలో చెక్కగా నో వాట్స్ రాంగ్ విత్ యు అమ్మాయ్యా ఏం మాట్లాడుతున్నావు నువ్వు తన దేవత షీస్ మై బేబీ ఎవ్వడైనా డబ్బు కాసపడి ఎక్కడికో వెళ్లి కూర్చొని తన మొహం కూడా చూడకుండా దున్నపోతేలా పని చేస్తాడా

Nah, untuk personal jadi gledra. Kau tuh? Oh, Hi, I'm Arjun. Uh, MSC Software Finlayer. Ya. Yeah. Hi, ah, ి కెమికల్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ రైట్ ఇల్లు కూడా ఆదర్శ్ నగర్ రైట్ ఓకే బోరు కొట్టకుండా స్ట్రైట్ గా విషయానికి వచ్చేస్తాను వన్ మినిటా వన్ మినిటాట నేను జోక్ చేస్తున్నాను అనుకుని వెళ్ళిపోయింది కానీ నా లవ్కి వెయిట్ ఎక్కువ కదా తనే మళ్ళీ వచ్చింది కొంచెం విడిగా మాట్లాడాల ఏంటి బేబీ

लाल हाँ नो नहीं करें ना मार्क्स तल से आह नहीं गुरिंच तल से पड़ने करते ना कोई रिंग कैंप बनो तुमने आह कॉलिंग सिस्टम लगे लेने मार्क्स शीट चूसा नहीं मेरे तो ना बेरे लाऊं तो नहीं कुछ चार आला एक्स्ट्रा मार्क्स ऐसे से नहीं ना मेरी कपासे से से ना थैंक्स लोट अर्जित तो सो नाइस ऑफ ఒరే అది మళ్ళీ నువ్వు జోక్ చేసావు అనుకుంటుందిరా ఎందుకు బేబీ నువ్వు లవ్ చేయనని చెప్పేశావు నేను లావ్గా ఉన్నావు అన్నా చెప్పిగా అంత బాగున్నావ్ హా త్రీ కదా రీసెంట్ యాక్చువల్లీ నా కల లక్ష్యం వేరే అర్జున్ నా కోప రవి త్రీ పార్కా దట్స్ రమ్య రాధాకృష్ణన్ లాగా అవ్వాలి థిక్ పర్సనాలిటీస్ సో ఐ నో జోకింగ్ ప్లీజ్ ఓకే అనిత ట్రై చేస్తాను ఆ రోజు నాకు బాయ్ చెప్పేసి కాలేజ్ కే బాయ్ బాయ్ చెప్పేసింది ఏం చేస్తాం బేబీకి రెక్కలు వచ్చాయి ఎగ్గిరి వెళ్ళిపోయింది ఎవరా కూర్చుని తింటున్నాడు ఒక్కొక్కడు లవ్ ఫెయిల్యూర్ అయితే మందు కొడతాడంటారు నువ్వు చిప్స్ తింటున్నావు నేను వెరీ మొహం వేసుకుని కోసం వంట చేస్తున్నాను హలో అండ్ వెల్కమ్ టు చెన్నై టైమ్స్ విత్ మీ అనిత ఇప్పుడు హైదరాబాద్ లో నార్త్ ఇండియన్ చాట్ ఐటమ్స్ చాలా చాలా ఫేమస్ అయ్యాయి చాలా ఎక్కువగా ఉంది ఇది మన అనిత కదూ